Hi to all, welcome back to Pink and White Boutique. So today I am going to showcase beautiful katan silk sarees అండి. సో శారీ బాడీ పార్ట్ వచ్చేసరికి మనకి కేఫ్ లైట్ కలర్లో 1000 బూటీస్తో ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ శారీ బార్డర్ అండ్ దానిపైన టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చారు. సో శారీకి వచ్చేసి అదే హైలైట్ అనమాట. అండ్ పళ్ళు విషయానికి వచ్చేసరికి మనకి మంచి కాంట్రాస్ట్లో బ్రొకెట్లో హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా బ్రొకెట్తో హైలైట్ చేశారు కాంట్రాస్ట్లో ఇచ్చి. సో శారీ ఓవరాల్గా లుక్ అయితే ఇదండి. శారీ వేరింగ్ విషయానికి వచ్చేస్తే చాలా easy to wear and A age group వాళ్ళకైనా ఈజీగా సూట్ అవుతుంది. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి sea green with wine colour and blue with red shade and purple with brown, mustard yellow with wine shade and tomato red with bottle green అనమాట. సో వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి 1375 ఫ్రీ షిప్. మీలో ఎవరికైనా ఈ శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. So thank you for watching this video. Thank you all.